ఏసీపీగా వచ్చి రుద్రాణిని అరెస్టు చేసిన అప్పు ఆనందంలో రాజ్ కావ్య కళ్యాణ్ అపర్ణ ఇందిరాదేవి ధాన్యలక్ష్మి షాక్లో అనామిక రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు ఏసీపీగా వచ్చి రుద్రాణిని అప్పు అరెస్టు చేయడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కళ్యాణ్ అలాగా ఆటో నడపడం మానేశాడు కాబట్టి లిరిక్స్ రాసుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పు కూడా ట్రైనింగ్ తీసుకుని కోచింగ్ అది బాగా తీసుకుంటుంది. ఎగ్జామ్స్ ఆల్రెడీ వారం రోజుల్లోనే అని చెప్పింది కాబట్టి ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవ్వమని ప్రతి క్షణం సపోర్ట్గానే ఉంటాడు. రాత్రిళ్ళంతా కూడా మెలుకుని ఉండడం, ఇక్కడ లిరిక్స్ రాయడం, అటు అప్పు చదువుకోవడం. ఎందుకంటే కళ్యాణ్ నిద్రపోతే అప్పుకు కూడా ఆటోమేటిక్గా నిద్ర వచ్చేస్తుంది కదా. అలా అప్పు ఇబ్బంది పడకూడదని తెల్లవార్లు మేలుకొని తను చదివినంతసేపు లిరిక్స్ రాసుకుంటూనే ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇంకా అలా ఇద్దరు సపోర్ట్తో వారం రోజులు గడిచిపోతాయి. ఇంకా చదివిందంతా గుర్తుందా అప్పు అనగానే చదువుంది అని గుర్తుంది అని చెప్పనేసరికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది మిస్ కాకూడదు పొట్టి అనగానే నువ్వు ఇంత కష్టపడి చదివిస్తున్నప్పుడు ఎందుకు మిస్ చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేయను అని చెప్పి అప్పు అయితే ఎగ్జామ్స్కి వెళ్తుంది. ఎగ్జామ్స్కి వెళ్ళడంతో తన అదృష్టమో కళ్యాణ్ అదృష్టమో తెలియదు కానీ అన్ని క్వశ్చన్స్ కూడా కొంచెం ఈజీగా ఉండడంతో మొత్తం క్వశ్చన్స్ అన్నింటిని కూడా అటెంప్ట్ చేయడంతో అన్నింటినీ రాస్తుంది. రాసిన తర్వాత చాలా సంతోషంగా బయటకు వచ్చి కూచి అంటూ గట్టిగా పిలిచి ఇంకా నేను మొత్తం అన్నీ కూడా రాసేసాను అనగానే రిజల్ట్ బాగా వస్తుందని కానీ ఈసారి ఖచ్చితంగా జాబ్ గ్యారంటీ అని చెప్పనేసరికి ఇంకా జాబ్కి సెలక్షన్ కూడా వస్తుంది. సెలక్షన్ కూడా రావడంతో సెలక్షన్కి పిలవడంతో ఇంకా ఒక వారం రోజుల్లో పోస్టింగ్ అని తనకు అపాయింట్మెంట్ ఆర్డరు, డ్రెస్సు మొత్తం అన్నీ కూడా ఇస్తారు. ఏ ఏ ఊరికి అని చెప్పనగానే పక్క ఊరికి అన్ అని చెప్తారు. పక్క ఊరంటే రుద్రాణి వాళ్ళ అత్తగారి ఊరు. ఆ ఊర్లో ఎప్పటికో కానీ కేసులు రావు, వచ్చిన కేసుల్ని సాల్వ్ చేయడం కూడా జరగదు. ఇంక ఎవరు వెళ్ళినా కానీ పాత కేసులని పట్టించుకోకుండా వదిలేస్తారు. కొత్తగా ఏమీ కేసులు రావు. ఇంకా ఆరు ఊరికైతే అప్పుని వేస్తారు. వేయడంతో వారం రోజుల్లోనే పోస్టింగ్ అని చెప్పనేసరికి సరేనని ఆ ఊరైతే అప్పు వెళ్తుంది. దగ్గరలోనే ఉండడంతో కళ్యాణ్ తను లిరిక్స్ రాసుకుంటాడు. అప్పు తను డై గవర్నమెంట్ వెహికల్ ఉండడంతో డైలీ అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఇంకా అలా వెళ్ళి వస్తూ ఉండేసరికి ఇంకా పాత పెండింగ్ కేసులన్నీ కూడా తిరగతీయండి. కొత్త కేసులు రాలేనప్పుడు పాత కేసులైనా మనం సాల్వ్ చేయాలి కదా అని ఓపెన్ చేయమనేసరికి కేసులన్నీ వస్తాయి. అందులో ఫస్ట్ ఫస్ట్ కేసు రుద్రాణి భర్త కేసే. తన తల్లిని రుద్రాణియే చంపిందని తను కేసు పెడతాడు. కానీ రుద్రాణి హైదరాబాద్లో ఉండడంతో అప్పుడు డబ్బులు ఇచ్చి ఏదో మేనేజ్ చేసి కేసు తన వైపు రాకుండా అక్కడితో సాల్వ్ చేస్తుంది. కానీ ఆ ఎస్ఐ వెళ్తూ వెళ్తూ ఆ కేసుని క్లోజ్ చేయడం మానేసి వెళ్ళిపోతాడు. అదే కేసుని ఇప్పుడు కాస్త అప్పు తిరగతోడుతుంది. ఓపెన్ చేసి చూసేసరికి ఇది మర్డర్ కేసు మేడం అని చెప్పను కానీ మర్డర్ కేసు అనగానే ఒక కోడలు అత్తగారిని చంపిందని కొడుకు కంప్లైంట్ ఇచ్చాడు. అప్పట్లో ఆ ఎస్ఐ పట్టించుకోలేదు మేడం అని చెప్పనేసరికి ఏది ఆ కేసు డీటెయిల్స్ ఇలా ఇవ్వు అని చెప్పనేసరికి కేసు డీటెయిల్స్ కాస్త ఇస్తుంది. ఇచ్చిన తర్వాత మొత్తం అన్నీ చూసిన తర్వాత రుద్రాణి అని ఉంటుంది. రుద్రాణి అని ఉందేంటి అనగానే మనకి కంప్లైంట్ ఇచ్చింది రుద్రాణి పేరు మీద మేడం అని చెప్పాను. కానీ ఒకసారి కేసు డీటెయిల్స్ నేను చెక్ చేయాలి, కేసు పెట్టిన వ్యక్తిని ఒకసారి పోలీస్ స్టేషన్కి పిలిపించండి అనగానే సరేనని ఇంకా పోలీస్ స్టేషన్కి పిలిపిస్తారు. రుద్రాణి భర్త కాస్త పోలీస్ స్టేషన్కి వస్తాడు. నమస్కారం మేడం అని చెప్పాను కానీ నమస్కారం, రుద్రాణి అంటే అని చెప్పనేసరికి సిటీలో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఉంటుంది కదా సీతారామయ్య గారు, వాళ్ళ అమ్మాయే రుద్రాణి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది అప్పు. అంటే మీరు నాకు బాబాయ్ అవుతారా అని చెప్పనేసరికి నేను మీకు బాబాయ్ అవ్వడం ఏంటి అని చెప్పాను. కానీ నేను ఆ దుగ్గిరాల ఫ్యామిలీ కోడల్నే, కళ్యాణ్ ప్రకాశం గారి కోడల్ని అని చెప్పనేసరికి ఏంటి మా ప్రకాశం బావ కోడలివా అనగానే అవును అని చెప్పనేసరికి అయితే మనం రిలేటివ్సే, ఇంటికి రామ్మ భోజనం చేసి మా భోజనం చేస్తూ మాట్లాడుకోవచ్చు అనగానే పదండి అని చెప్పి నేను వెళ్ళొస్తానని చెప్పి ఇంటికి వెళ్తుంది. ఎందుకంటే కేసు డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇంటికి వెళ్ళేసరికి అతనే ఉంటాడు. మగ ఆడవాళ్ళు ఎవరూ ఉండరు, మగతను మాత్రమే ఉంటారు. అసలు మీరు ఆంటీ మీద రుద్రాణి ఆంటీ మీద కేసు పెట్టడం ఏంటి అంకుల్ అని చెప్పాను కానీ ఏం చెప్పమంటావు, కాపురానికి వచ్చిన కొన్ని రోజుల్లోనే మా అమ్మను ప్రతి క్షణం కాల్చుకు తినేది. ఇంకా తను ఇంట్లోంచి వెళ్ళడానికి ఒప్పుకోవట్లేదని మా అమ్మ బ్రతికున్నన్ని రోజులు మా అమ్మ సంతోషంగా ఉండాలని ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదన్నాను. మా అమ్మ చంపేసి ఇంట్లోంచి వెళ్తానంటూ ఆ రోజు మా అమ్మ వేసుకోవాల్సిన టాబ్లెట్లు కాస్త బీపీ టాబ్లెట్స్ కాస్త మార్చేసి వేరే టాబ్లెట్స్ ఇవ్వడంతో మా అమ్మకి బీపీ పెరిగిపోయి హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పనేసరికి అవునా, మరి తన మీద కేసు పెడుతున్నారు అనుమానంతోనా, తనే చేసిందని నిరూపణతోట అనగానే తనే చేసింది, ఎందుకంటే మా ఊళ్ళో మందుల షాప్ అతనే చెప్పాడు ట్యాబ్లెట్స్ వేరుగా తీసుకున్నారని అనగానే దానికి సంబంధించింది కూడా మీకు దగ్గర పెట్టాను రిసిప్ట్ అని చెప్పనేసరికి సరే అని ఇంకా మొత్తం అన్ని డీటెయిల్స్ తీసుకుంటాడు. పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తే అసలు తను వచ్చినప్పటి నుంచి ఇంట్లో ఏదో గొడవలు జరుగుతూనే ఉండేవి మేడం. అప్పట్లో ఏదైనా ఊర్లో సమస్య ఉందంటే ఆవిడ దగ్గరే ఉండేది. ప్రతి ఒక్కరితోటూ గొడవ పెట్టుకోవడం, ఇంట్లో ప్రతిరోజు గొడవే, ఇదే పెద్ద ప్రాబ్లంగా ఉండేది మేడం ఊరికి. ఊళ్ళో అంతా ప్రశాంతంగా ఉంటారు. ఈయన గురించి అందరికీ కూడా బాగా తెలుసు. మంచికి మారు పేరు ఈయన. అయినా సరే ఈయన్ని ఎంతలా బాధ పెట్టేదో ఆవిడి అని చెప్పి ఊళ్ళో వాళ్ళంతా కూడా చెప్పేసరికి అంటే రిమార్క్ అక్కడే ఉంది, నిజంగానే అంకులు అనుమానిస్తున్నట్టు చంపే ఉంటుంది అని చెప్పి ఇంకా వెంటనే మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి మెడికల్ షాప్లో వాళ్ళది ఎంక్వైరీ చేసి, అంటే ఆయన పెద్ద ఆయనమాట, పెద్ద ఆయన కావడంతో ఆయనకి బాగా గుర్తుంటుంది. బాగా గుర్తుండేసరికి అవును అని చెప్పనగానే సరే ఈ ఆధారాలు అవన్నీ ఉన్నాయి కదా అని నేరుగా అరెస్ట్ వారెంట్తో రుద్రాణి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. రుద్రాణి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఒక్కసారిగా అప్పుని పోలీస్ డ్రెస్లో చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. అపర్ణ, అప్పు, అపర్ణ, ధాన్యలక్ష్మి అందరూ చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి ఏ అనగానే నేను ఇంటి కోడల స్థానంలో రాలేదు, నేను ఒక ఎస్ ఏసీపీగా ఇక్కడికి వచ్చాను అని చెప్పనేసరికి ఏసీపీగా వచ్చావా అని అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉండగానే నేరుగా రుద్రాణి దగ్గరికి వెళ్ళి you are under arrest అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. నేను అరెస్టా, నేనేం తప్పు చేశానని అని చెప్పనగానే మీ అత్తయ్య గారిని హత్య చేసిన కేసులో అరెస్ట్ చేస్తున్నాను, ఆవిడ్ని చంపాలనే కదా ట్యాబ్లెట్లు మార్చారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ విషయం దీనికి ఎలా తెలుసు అనుకుంటూనే ఆ విషయం నీకెలా తెలుసు అని చెప్పాను కానీ తెలుసండి, మాకు వచ్చిన ఎంక్వైరీలో మేము చేసిన ఎంక్వైరీని బట్టి మీరే ఆవిడ్ని చంపడానికి అవకాశం ఉందని, మీకు తప్ప అవకాశం ఎవరికీ లేదని, ఊళ్ళో ఏదైనా గొడవ అంటూ ఉంటే మీరున్న చోటే గొడవ జరుగుతుందని అన్నీ చెప్పారు. ఎంక్వైరీలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాను అని చెప్పనేసరికి నేనే చంపానడానికి సాక్ష్యం ఏంటి అనగానే మీరే ఆ ట్యాబ్లెట్లు తీసుకున్నారు, ఆ ట్యాబ్లెట్ల వల్లే ఆవిడ చనిపోయారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. దానికి సంబంధించిన ప్రిస్క్రిప్షన్ కూడా మా దగ్గర ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది రుద్రాని. You are under arrest అని వెంటనే బేడీలు తీసి తన చేతులకి వేసేసరికి అమ్మ వదిన అని చెప్పాను కానీ ఎవ్వరు కూడా ఏం మాట్లాడరు. తప్పు చేసిన వాళ్ళు ఈరోజు కాకపోతే రేపైనా బయటపడతారు. మేకవన్నె పులిలా పైన ముసుగేసుకుని మంచితనంతో ఉన్నంత మాత్రాన వాళ్ళు మంచి వాళ్ళని అనుకోకూడదు. ఎక్కడ ఉన్నా ఈ రుద్రాని గొడవలు పెట్టడానికే చూస్తుందని కాపురానికి వెళ్ళిన కొన్ని రోజుల్లోనే ఆ ఇంట్లో వాళ్ళందరికీ అర్థమైంది. మరి మీ ఇంట్లో వాళ్ళకి ఎప్పటికి అర్థమవుతుందో ఏంటో అనుకుంటూ అప్పు కాస్త తీసుకువెళ్ళబోతూ ఉంటే ఆగు, మా మమ్మీని ఎందుకు తీసుకువెళ్తున్నావు అంటూ అడ్డు చెప్పి కొంచెం ఏకవచనంగా మాట్లాడడంతో అప్పు కాస్త రాహుల్ చెంప చెల్లుమనిపిస్తుంది. రాహుల్ కాస్త చెంప మీద చేయి పెట్టుకుని అయ్యిందా, నోరు మూసుకుని ఉండొచ్చు కదా, ఏ మీ అమ్మతో పాటు నువ్వు జైలుకి వెళ్ళాలనుకుంటే వెళ్ళనగానే ఇంకా చెంప పట్టుకుని పక్కకు జరిగిపోతాడు రాహుల్.
ఏంటి అప్పు ఇంత పవర్ఫుల్గా ఉందనగానే మంచికి రోజులు వచ్చినట్టున్నాయి అమ్మమ్మ, ఎవరు చేసిన కర్మకి వాళ్ళే అనుభవిస్తారన్నట్టు ఈవేళ రుద్రాణి రేపేమో ఈ రాహులు, వీళ్ళిద్దరూ ఎన్ని దుర్మార్గాలు చేశారో తెలుస్తుంది కదా అని చెప్పి ఇంకా స్వప్న అనేసరికి మంచి పని చేసింది, మంచిగా జరిగింది, ఎప్పటికైనా రుద్రాణిలో మార్పు రావాలి అనగానే అది చచ్చే వరకు పోదురా అమ్మమ్మ గారు, ఎందుకంటే అది చ పుట్టుకతోనే వచ్చుంటుంది బహుశా, మీరు ఎంత పెంచాలని చూసినా రక్తంలో మార్పు అయితే ఉంటుంది కదా అని చెప్పి స్వప్న అనుకుంటుంది. మరి అలాగ తీసుకెళ్ళిన అప్పు రుద్రానికి ఎలాంటి శిక్ష విధిస్తుంది? మరి రాజ్ కావ్య మధ్య అపార్థాలు తొలగిపోయి ఎప్పుడు వీళ్ళిద్దరూ ఒకటవుతారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.